ఏంటంటే కోళ్ళ ఫీల్డ్ ఏంటంటే నా పందెం కోళ్ళ ఫీల్డ్ ఏదైతే ఉందో దాంట్లో వైరస్ అటాక్ అనేది జరగడం జరుగుతుంది. ఏంటంటే మనకు ముందు ఏదైతే కోళ్ళ ఫారాలకి ఎలాగైతే వచ్చిందో సేమ్ మళ్ళీ ఆర్డి అనే టైప్లో ఒక వైరస్ అనేది మళ్ళీ వస్తుందంట. సో ఏంటంటే దాదాపు చాలా వరకు ఫార్మ్స్ అనేది జాగ్రత్త పెట్టుకోండి. క్లీనింగ్ కానివ్వండి, sanitization కానివ్వండి, ఇవన్నీ కేర్ఫుల్గా పెట్టుకోండి. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. సో ఎందుకంటే తెలిసిన తెలిసినప్పుడు జాగ్రత్త పడడం చాలా మంచిది. సో తర్వాత లేట్ చేస్తే మనం మళ్ళీ చేయాల్సింది అవకాశం కూడా ఉండదు మనకి. సో ఏంటంటే ఈ వీడియోలో నేను చెప్పే పాయింట్స్ ఏంటంటే మీరు ఫార్మ్స్ వచ్చి చాలా జాగ్రత్తగా ఉంచుకోండి. విజిట్కి ఎవరైనా వచ్చినా కూడా దాదాపు విజిట్ అనేవి అవాయిడ్ చేయండి. అంటే విజిట్కి ఎవరిని రా విజిట్ ఫామ్లోకి ఏదన్నా సేల్స్కి ఇవన్నీ కూడా ఆపేయండి సేల్స్ ప్రస్తుతానికి. సో సేల్స్కి ఇన్ కేస్ వచ్చినా కానీ సో మీ జాగ్రత్తల మేరకు అవి జాగ్రత్తలు తీసుకుని ఏంటనేది ఎలా ఫాలో అవ్వాలి ఏంటనేది చూసుకోండి. సో ఎందుకంటే ఇవి వైరస్ ఎలా వస్తుంది ఏంటనేది మనం చెప్పలేం. సో ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి ఖచ్చితంగా. ఖచ్చితంగా ఏంటంటే sanitization అనేది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఎందుకంటే మీరు డైలీ sanitization చేసుకోండి. కోళ్ళకి ఇమ్యూనిటీ పవర్ కోసం వీలైనన్ని ఇమ్యూనిటీ మెడిసిన్ కానివ్వండి, లేదంటే మీరు పెద్దవాళ్ళు ఎవరైతే నిపుణులు ఎవరైతే ఉంటారో, సో అంటే ఈ ఫీల్డ్లో బాగా ఆరితేరిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ సలహా మేరకు ఇమ్యూనిటీ పవర్ కోసం కానీ, దొడ్లో sanitization గురించి కానీ ఏమన్నా చెయ్యాలి, ఏమన్నా ఉన్నాయి ఏంటో అన్నీ కనుక్కుని ఎంత జాగ్రత్తగా చేసుకోవాలో ఖచ్చితంగా కనుక్కుని sanitization అనేది రోజు చేసుకుంటూ ఉండండి. సో ఎందుకంటే వైరస్ అనేది ఒక్కసారి వచ్చిందంటే మీరు కనిపెట్టలేరు కూడా. కొత్తగా ఫార్మ్స్ ఎవరైతే స్టార్ట్ చేసుకున్నారో వాళ్ళైతే మరీ మరీ చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఎందుకంటే మీరు తెలియకపోవచ్చు, ఇది ఏంటంటే ఉండగా ఉండగా విత్ ఇన్ నాకు తెలిసింది కూడా ఏంటంటే విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో చనిపోతున్నాయని తెలిసింది. ఎలాగంటే వైరస్ అటాక్ అయిన విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో మొత్తం అన్ని చనిపోతున్నాయి, ఒకదాని తర్వాత ఒకటి చనిపోతూ వచ్చే దొడ్డంతా ఖాళీ అయిపోయిందని చాలా బాధపడ్డాడు. సో బ్రదర్కి ఏంటంటే తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ sanitization పెద్ద దొడ్లు వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళు vaccination కొనుక్కుంటారు కదా. సో నేను ఏంటంటే కనుక్కున్నది ఏంటంటే vaccination వచ్చి చాలా కాస్ట్ అని తెలిసింది. సో vaccination వచ్చి చాలా కాస్ట్లీ అని తెలిసింది. సో చిన్న చిన్న మక్కం ఉన్న వాళ్ళైతే దాన్ని కాస్ట్ అనేది బేర్ చేయలేకపోవచ్చు, అంటే కొనలేకపోవచ్చు. సో ఆయుర్వేదిక్ మెడిసిన్ కానివ్వండి, లేదా పెద్దవాళ్ళ సలహా మేరకు అన్న తెలిసినవి ఏమన్నా ఉంటే అవి కూడా ఫాలో అవ్వండి. సో ఇంకోటి ఏంటంటే పెద్ద మక్కం వాళ్ళు ఎవరైతే ఉంటారో మీ మీరు వాడగా ఏమన్నా మిగిలి ఉంటే చిన్న ఫార్మ్స్ వాళ్ళకి చాలా సాయం చేయండి, అది వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఎందుకంటే ఈ చిన్న ఫామ్ వాళ్ళు ఏంటంటే ఏదో చేతికి ఏదో చిన్న జస్ట్ పాకెట్ మనీ టైప్లో ఉంటుంది అనే ఉద్దేశంతో చాలామంది స్టార్ట్ చేసిన వాళ్ళు అయితే ఉన్నారు. సో ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సో పెద్ద మక్కం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా దయచేసి ఈ చిన్న మక్కం వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఖచ్చితంగా సాయం అయితే చెయ్యండి. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే మీరు వాళ్ళకి చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో దయచేసి ఈ వైరస్ అలర్ట్ని అందరూ కాస్త మైండ్లో పెట్టుకుని చాలా కేర్ఫుల్గా జాగ్రత్తగా అయితే ఉండండి.
సో ఇది నా చిన్న సలహా, ఒక బ్రదర్గా, తమ్ముడుగా, లేదా అన్నగా, లేదా ఒక మీ శ్రేయాభిలాషిగా భావించి మీరైతే ఖచ్చితంగా మక్కంలోని చాలా జాగ్రత్తలు అయితే తీసుకోండి. సో మీకు ఇమ్యూనిటీ పవర్కి సంబంధించిన జాగ్రత్తలు కానివ్వండి, లేదా మెడిసిన్కి సంబంధించిన జాగ్రత్తలు కానివ్వండి, ముందుగానే తెలుసుకుని జాగ్రత్త చేసుకుని జాగ్రత్త పెట్టుకోండి. సో ఇప్పటికే చాలా దొడ్ల వరకు అటాక్ అయిందని తెలిసింది. సో మీ దొడ్లో అటాక్ అయితే ఒక పద్ధతి ఉంటుంది, అటాక్ అవ్వకపోతే ఇంకొక పద్ధతి ఉంటుంది. సో ఇమీడియట్గా యాక్షన్ అనేది తీసుకోండి. సో ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. So thank you friends. So ఎవరు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సో మీ DORA BABU FARMS నుంచి నేనైతే మీకు ఎంత ఇన్ఫర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోయినా, లైక్ చేయకపోయినా, షేర్ చేయకపోయినా చేసుకోండి, కామెంట్ చేయండి. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా అయితే కామెంట్ చేయండి.